హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రతిరోజు వాతావరణ సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్కి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అదేమిటంటే కోస్తాంధ్రలో అకాల వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, తమ పంటను ముందస్తుగా భద్రపరచుకోవాలని వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. ఇది ఇలా ఉంటే ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్ర తెలంగాణలో కొన్ని చోట్ల మేఘాలు ఆవరించి ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. నిన్న మనం చెప్పిన విధంగానే కోస్తాంధ్ర రాయలసీమలో అక్కడక్కడ వర్షాలు పడినట్టు వాతావరణ శాఖ తెలిపారు. నిన్న ఒకసారిగా గుంటూరు జిల్లాలో అకాల వర్షాలు పడినట్టు వాతావరణ శాఖ తెలిపారు. నిన్న గుంటూరు జిల్లాలో ఏటుకూరి వద్ద ఏర్పాటు చేసిన సీఎం జగన్ మేమంతా సిద్ధం సభా ప్రాంగణంలో భారీ వర్షం నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపారు. ఇదిలా ఉంటే రాబోయే రెండు రోజులు కూడా కోస్తాంధ్ర తెలంగాణలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తర కోస్తా జిల్లాలైన విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో ఈ రోజు కూడా అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇటు మధ్య కోస్తా జిల్లాలైన ప్రకాశం, గుంటూరు, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో అక్కడక్కడ ఈరోజు మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ జిల్లాలైన కర్నూలు, నంద్యాల, హిందూపురం, అనంతపురం, ధర్మవరం, అటు బళ్ళారిలో అక్కడక్కడ ఆకాశం మేఘావృతమై ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే రాగల రెండు రోజులు కోస్తాంధ్రలో ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇటు దక్షిణ కోస్తా జిల్లాలైన చిత్తూరు, నెల్లూరుకి ఎలాంటి వర్ష సూచన లేదని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఉత్తర ఒరిస్సా నుండి దక్షిణ తమిళనాడు వరకు ఒక ఉపరితల ద్రోణి రాయలసీమ మీదుగా కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో రాగల రెండు రోజులు కోస్తాంధ్ర తెలంగాణలో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే తెలంగాణలో ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, నిజామాబాద్, పెద్దపల్లి, భూపాలపల్లి, మెదక్, జగిత్యాల, సంగారెడ్డి, ములుగు, వికారాబాద్ జిల్లాలో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు హైదరాబాద్లో సాయంత్రం పూట చల్లటి వాతావరణం కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే అటు రైతులు ముందస్తుగా జాగ్రత్తలు తీసుకుని తమ పంటను భద్రపరచుకోవాలని వాతావరణ శాఖ ముందస్తు హెచ్చరికలు చేస్తుంది. కాబట్టి రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకొని వాతావరణ శాఖ తెలిపింది.
ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే రాబోయే మే నెలలో యాభై డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇవాళ తెలంగాణలో రాత్రి వేళ మినిమం పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో మినిమం పంతొమ్మిది డిగ్రీల సెల్సియస్గా రికార్డైంది. అదే పగటి వేళ తెలంగాణలో మ్యాక్సిమం ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. రాగల రెండు రోజులు కూడా ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ వర్షాల తర అనంతరం మళ్ళీ ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇదిలా ఉంటే ఉష్ణోగ్రతలు ఎక్కువగా రాయలసీమలో నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.